నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలంలోని నారాయణాపురం, చిన్నదేవులాపురం గ్రామాలలో శ్రీశైలం నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే బుడ్డాకు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. మాజీ ఎమ్మెల్యే బుడ్డా ప్రజలకు తెలుగుదేశం పార్టీ ప్రకటించిన సూపర్ 6 పథకాలను వివరించారు. అనంతరం సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని గ్రామంలో ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గుండెకు అంటిందురా, సైకిల్ కోటేసి విజయ శంఖమూదమందురా.
స్వర్ణాంధ్రకి జై కొట్టు, రాజన్న గెలుపు కొరకు పట్టుబడు పట్టు.
దోపిడి పాలన కూల్చవేద్దాముర బొట్టు, స్వచ్ఛమైన పాలనకై కడదాముర జట్టు.